భారత్ నో ఫస్ట్ యూజ్ పాలసీలో ఉంది. అంటే మొదటగా మనము అణు ఆయుధాన్ని ప్రయోగించము అని. ఇంకొకటి, అణ్వస్త్రాలు పీస్ఫుల్ పర్పస్కి ఉపయోగిస్తాము, ప్రపంచం మొత్తం అణు నిరాయుధీకరణకు తోడ్పడతాము, ఎవరు అణ్వస్త్రాలు తప్పుగా ఉపయోగించే అవసరం రాకుండా ఉండటానికి కృషి చేస్తాము అని. అవి మా దగ్గర ఉన్నది కేవలం రక్షణకు మాత్రమే అని భారతదేశం ప్రపంచానికి చెప్పింది. అలాంటిది ఇప్పుడు ఈ వార్త నిజమైతే మిగతా దేశాలు మన విలువలను ప్రశ్నించవా? అందుకే మన ఎయిర్ మార్షల్ ఏకే భారతి గారు మీడియా బ్రీఫింగ్లో, అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ అధికార ప్రతినిధి జైస్వాల్ గారు కూడా ఇంటర్నేషనల్ బ్రీఫింగ్లో భారత్ ఎప్పటికీ అలాంటి పనులకు పూనుకోదు అని చెప్పారు. ఇది మన భారతీయులకే కాదు, మిగతా దేశాలకు కూడా చెప్పారు. ఇది తెలుసుకోకుండా సోషల్ మీడియాలో దీనిని నిజమని నమ్మి సపోర్ట్గా మనం చేసే ప్రతి కామెంట్, ప్రతి పోస్ట్ మనకెంతో చెడ్డ పేరు తీసుకొస్తుంది.